నమస్తే, welcome to wild wolf. నేను మీ జాకిర్ హుసేన్. సాక్షి ఛానల్లో యాంకర్ కమ్ విశ్లేషకులు డిస్కస్ చేసుకుంటూ అమరావతిపై కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేసినట్టు తెలిసిందే కదా. అయితే దీని గురించి రీసెంట్గా షర్మిల గారు కూడా రెస్పాండ్ అవ్వటం జరిగింది. సో దీని గురించి ఒకసారి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే జకీర్.
ఇప్పుడు అనుచిత వ్యాఖ్యలు ఏ విధంగా చేశారో అమరావతి మహిళల మీద చూశాను సార్ వీడియోలు. అయితే ఇప్పుడు దీని మీద షర్మిల గారు కూడా రెస్పాండ్ అవ్వటం జరిగింది. సో ఏం చెప్తారు?
షర్మిల గారు నిజంగా అంటే ఈమెకి ఎవరు సలహా ఇస్తున్నారో కానీ ఒక విధంగా రాజకీయ ధోరణిలోనే పోతున్నారు ఆవిడ.
ఎస్ సార్, అవును.
అంటే ఒక రాజశేఖర రెడ్డి బిడ్డగా ఏదైతే ఆవిడ తనకు తానుగా ప్రకటించుకున్నారో, ఒక పార్టీ పెట్టారు, తర్వాత కాంగ్రెస్లో విలీనం చేసుకున్నారో, ఇట్లాంటి అంశాల మీద మాట్లాడుతూ ఇక్కడ ఎవరిని తప్పు పట్టేలా లేదుగా, ఎవరి కుటుంబ వ్యవహారాల్లో కానీ లేదంటే వాళ్ళ మహిళల గురించి కానీ వాళ్ళ బిడ్డల గురించి కానీ ఎక్కడ తప్పుగా మాట్లాడలేదు కదా. ఇది రాజకీయం అంటే. ఎందుకంటే ఆవిడ ఈరోజు ప్రెస్ మీట్లో ఏం మాట్లాడారంటే, అమరావతి ఆంధ్రులకు రాబోయే రాజధాని అంటే అనౌన్స్ చేసేశారు. ఆల్రెడీ 2014లో శంకుస్థాపన జరిగింది. మొన్న రీసెంట్గా మరలా మోడీ గారితో మొన్న మే మొదటి వారంలో రెండోసారి మరొక్కసారి చాటి చెప్పాలని ప్రయత్నించారు. అన్నీ అనుకున్నట్టు జరిగితే నెక్స్ట్ ఈ రాబోయే ఇంకా 4 ఏళ్లలో అమరావతి ఆంధ్రుల రాజధాని ఒక ఎస్టాబ్లిష్, కొత్త రాజధాని, కొత్త నగరంని నిర్మించబోతున్నారు ఒక విధంగా. అంటే ఇక్కడ సైబరాబాద్ అనే నగరం ఎలా నిర్మించారో అలాగా. ఎందుకంటే చాలా వరకు P4 విధానం, పబ్లిక్, ప్రైవేటు, పీపుల్ వీళ్ళందరితో కలిపి ఒక అనుసంధానం చేసుకుంటూ పబ్లిక్ సెక్టార్ కానీ ప్రైవేట్ సెక్టార్ కానీ పీపుల్స్ నుంచి స్వచ్ఛందంగా వచ్చేవాటి కానీ అన్నీ కూడా ఎస్టాబ్లిష్ చేసుకుంటూ ఒక మహత్తరమైన రాజధాని నిర్మించుకోవడానికి ప్లాన్ చేసుకున్నారు. అది ఓపెన్గా ఉన్నారు. అంటే ఇంకో పరంగా చెప్పాలంటే రాజకీయాలు కానీ రాజకీయ దుమారం రేపే విమర్శలు కానీ పక్కన పెట్టి కేవలం రాష్ట్రం ఎస్టాబ్లిష్ అవ్వాలి, ఆంధ్రప్రదేశ్ వెనకబడి 10 ఏళ్ళు వెనకబడిపోయిన దాన్ని మరలా ముందుకు తీసుకురావాలనే కాన్సెప్ట్లోనే కూటమి ప్రభుత్వం వెళ్తుంది.
Yes sir.
అయితే ఇప్పుడు షర్మిలా గారు ఎందుకు ఈ ప్రెస్ మీట్ పెట్టారంటే, ఒకటి ప్రభుత్వాన్ని కూడా అడుగుతున్నారు, మీరు అనుకున్న పథకాలను అనుకున్నట్టుగా ఎందుకు ఇవ్వట్లేదు అని కూడా ప్రశ్నించారు. మరోవైపు ఏ అమరావతి అయితే మరలా ఇప్పుడు ఎస్టాబ్లిష్ అవుతుందో ఆ అమరావతికి 2014లో ప్రభుత్వం వచ్చినప్పుడు ప్రతిపక్షంలో ఉన్న ycp పార్టీ తరపున వాళ్ళు కూడా ఆ అమరావతిని యాక్సెప్ట్ చేశారు. చేసిన వాళ్ళు ఎప్పుడైతే 2019లో గవర్నమెంట్ వచ్చిందో అమరావతిని నాశనం చేయాలనే ఉద్దేశంతో, లేదంటే అమరావతిని లేకుండా చేయాలనే ఉద్దేశంతో, ఏంటి ఒక మనిషి మీద ఉండే కక్షతో, ఒక మనిషి మీద ఉండే ద్వేషంతో మొత్తం అమరావతి రైతుల్ని, అమరావతి మీద నమ్ముకున్న కొన్ని లక్షల మంది ప్రజల్ని అన్యాయంగా నేలమట్టం చేసేశారు.
Yes sir.
So అలా చేయడమే కాకుండా దాన్ని అబాస్పాలు చేయడానికి, దాన్ని ఇంకాస్త దిగజార్చేలాగా వాళ్ళకు అనుగుణమైన ఛానల్స్లో కూడా ఆవిడ క్లియర్గా చెప్పింది కదా, వాళ్ళకు అనుగుణమైన ఛానల్లో ఒక యాంకర్ అడుగుతుంటే ఇంకో గెస్ట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఇద్దరూ మీడియా మిత్రులే, మన తోటి మీడియా మిత్రులే కాదనట్లేదు.
Yes sir.
కానీ విచక్షణారహితంగా ఎవరో రాజకీయాలు దుమారం రేపుతారు, మరీ ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్ళి మాట్లాడదు.
Yes, అది కూడా సీనియర్ జర్నలిస్టులు అండి ఇద్దరు.
జర్నలిస్టులు అయ్యండి. ఎస్, అది అమరావతి వేశ్యలకి విడిదిగా ఉంది అని అంటే ఎంత దారుణమైన మాట అది చెప్పండి.
Yes sir.
అంటే ఒక సినిమాలో ఒక పర్టికులర్ ఊరు పేరు వాడినప్పుడు ఆ ఊరు ప్రజలందరూ అట్లాంటి వాళ్ళ అని ఆ ఊరు ఊరంతా ప్రతిఘటించింది. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ వేదం అనే సినిమా అనుకుంటా. వేదం అనే క్రిష్ గారు వేదం అనే సినిమాలో అనుష్క గారి పేరు అమలాపురం ఏదో, అమలాపురం అనుష్కను ఏదో వస్తుంది ఆమె పేరు అందులో. అరే అమలాపురం పేరు వాడారు అంటే మా ఊర్లో అటువంటి అమ్మాయిలు ఉంటారని మీ ఉద్దేశం అని చెప్పి అమలాపురం ఊరు ఊరంతా కలిసి ఆ సినిమాని ఖండించడం జరిగింది. అప్పుడులో వాళ్ళు మేము తప్పుగా అనుకోకుండా క్షమాపణలు కూడా చెప్పారు. సో అట్లాగా సినిమాలో సరదాగా వాడితేనే యాక్సెప్ట్ చేయనప్పుడు ఇంత ఓపెన్ మీట్లో సీనియర్ జర్నలిస్టులు అయ్యింది అలా ఎలా అంటారు?
Yes
అది అందరం చూసాం. అంటే వాళ్ళకి రిజెక్షన్ లేదులేండి, వదిలేయండి. అలా అన్నప్పుడు దాన్ని ఖండించలేదు, అవ్వలేదు. మరలా వీళ్ళు యాక్సెప్ట్ చేశారు. ఇప్పుడు గవర్నమెంట్ వచ్చింది. అదే అమరావతి రీజన్లోనే తాడేపల్లి ప్యాలెస్లోనే కదా ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు లాస్ట్ 5 years ఉన్నారు.
yes sir, అవును.
అప్పుడున్నప్పుడు మరి ఎట్లా ఉంటారు? అట్లాంటి బ్రోతల్స్ అన్నట్టుగా మెన్షన్ పదజాలం వాడి ఇప్పుడు అక్కడెక్కడికో తిష్ట వేసి కూర్చుంటారు. ఇష్టం లేనప్పుడు వెళ్ళిపోవచ్చు కదా, వైజాగ్ ఎక్కడికో వెళ్ళలేదే.
Yes sir. Yes sir. ఇప్పుడు అట్లానే ఇప్పుడు షర్మిలా గారు కూడా రెస్పాండ్ అయ్యారు. యాక్చువల్లీ ఇప్పుడు ఆ సంస్థకి సంబంధించిన భారతీ రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ వాళ్ళ తరపు నుంచి ఒక్కరు కూడా రెస్పాండ్ అవ్వలేదు సార్. సో వీళ్ళతో చూసుకుంటే కాస్త కోస్త షర్మిలా గారు నిజంగా చాలా బెటర్ అనే చెప్పాలి.
ఇప్పుడు షర్మిలా గారు బెటరో విషయం పక్కన పెడితే, షర్మిలా గారికి తెలియని విషయం ఏంటంటే ఆవిడ పుట్టుక మీద తల్లి మీద కూడా అవమానకరమైన అసభ్యకరమైన వ్యాఖ్యలు చేసినప్పుడే ఖండించిన వాళ్ళు ఎవరో అమరావతిలో ఉన్న మహిళలకి మాట్లాడితే వీళ్ళు ఖండిస్తారా అండి?
Yes. Yes.
వీళ్ళు ఈవిడ పిచ్చి కానీ కదా.
Yes.
ఆవిడ పుట్టుక మీద అనుమానించారు. రాజశేఖర రెడ్డి గారికి ఒక్కరే బాబు ఈవిడ కాదు అన్నట్టుగా ఎవరో ట్రోల్స్ చేశాడు. వదిలేండి, అలాంటి దుర్మార్గం నుంచి మాట్లాడాము. తర్వాత తల్లిగారి మీద కూడా అవమానకరంగా మాట్లాడారు. మరి షర్మిలా గారి బిడ్డ కాదు అంటే దాని అర్థం ఏంటి మరి? సో అట్లా వ్యాఖ్యలు చేసినప్పుడే ఆ పార్టీ నుంచి కూడా ఎవరు ఖండించలేదు, ఎవరు తప్పు పట్టలేదు. మరి అలాంటప్పుడు మరి అమరావతి ఆ మహిళల గురించి మాట్లాడితే ఎందుకు స్పందిస్తారండి వాళ్ళు?
Yes.
మాది కాదు, నాకు సంబంధం, ఎవడేమనుకున్నా ఇది రాజకీయ దుమారం. వెంటనే ఉంటారు కొంతమంది, ఇంతకుముందు మీరు చెప్పారే మీడియా మిత్రులు, జర్నలిస్ట్ మిత్రులు కొంతమంది, అంతే వాళ్ళు అవతల వాడు ఎంత తప్పు చేసినా సూపర్ అన్న వాడు, అదన్నా ఇదన్నా తందాంత అనుకో, అట్లా చేయడం వల్లే జగన్మోహన్ రెడ్డికి అంత ఘోర పరాభవం అయింది.
Yes
తప్పును తప్పని చెప్పాలి సార్. మరి మన పార్టీ వాళ్ళు మీ దగ్గర మెప్పు కోసమో ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్ళి అవతల వాళ్ళ భార్యల మీద, తల్లుల మీద, పిల్లల మీద మాట్లాడుతున్నారు, అది మీరు వద్దని చెప్పండి అని వీళ్ళు చెప్పాలి. చెప్పకుండా మీరు తిట్టలేదా, మీరు అన్యాయం చేయలేదా, మీరు అవినీతి చేయలేదా, మీరు మర్డర్లు చేయలేదా, ఇదే పోనీ అవతల వాడు చేశాడు అనుకోండి, మీ బుద్ధి ఏమైంది?
yes
అంతే కదా. సో అలాగా ఏది కాదు సార్, ఇది కాదు, తప్పు, మరీ ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్తున్నారు, అంత ఎక్స్ట్రీమ్ లెవెల్కి తీసుకెళ్ళొద్దు. మామూలుగా ఇప్పుడు విమర్శ చేశారు, క్షమాపణ చెప్పండి. ఎందుకంటే సంస్థ అధినేతగా చైర్మన్గా భారతి గారు ఉన్నారు కాబట్టి ఆవిడ క్షమాపణ చెప్పాలి. లేదా ఎవరైతే ఆ యాంకరు, ఆ గెస్ట్గా వచ్చిన ఎవరైతే ఉన్నారో విశ్లేషకుడు, వాళ్ళైనా ఒక ట్వీట్ లేదంటే ఇంకేదో తప్పుగా అనుకోకండి, ఏదో అప్పుడు రాజకీయ దుమారంగా అన్న మాటలు కానీ ఎవరిని వ్యక్తిగతంగా అన్నవు కాదని ఒక మాట అనలేదు. అనరు కూడా, అనరు. ఏమనంటే మళ్ళీ దాన్ని ఇప్పుడు రాజకీయం చేస్తారు.
yes
రాజకీయం చేసి ఇది ఒక కక్ష సాధింపు, ఎప్పుడో పాతవన్నీ తవ్వుతున్నారు. మరి ఎవరు ఆర్జీవి గారు కూడా అన్నారు కదా, అప్పుడెప్పుడో అన్న వాటికి ఇప్పుడు మనోభావాలు దెబ్బతినడం ఏంటి అన్నాడు ఆయన. చూసారా?
yes sir.
మరి అప్పుడు మనోభావాలు దెబ్బతిన్నా కేసు వేసినా ఆవిడ కేసు పట్టించుకున్నాడండి. మరి అలాగే లాజిక్లు వస్తాయి. చేసిన తప్పును కూడా గిల్టీ ఫీలింగు, పశ్చాత్తాపం వరకు వెళ్ళిపోతున్నాం మనం, అంతవరకు అవసరం లేదు. అట్లీస్ట్ గిల్టీ ఫీలింగ్, అరే చాలా పెద్ద మాట అనేసామే అని ఉందా? లేదు.
Yes
అంత పెద్ద పెద్ద తల్లిని చెల్లిని అన్నప్పుడే రెస్పాండ్ అవున వాళ్ళు ఆ అమరావతి మహిళల గురించి ఎందుకు రెస్పాండ్ అవుతారు ఏం పిచ్చి కాకపోతే? సో ఇంకా మరి అది వాళ్ళ సంస్కారం అంతే. వాళ్ళ సంస్కారానికి రెండు చేతులు జోడించి మొక్కడం తప్ప ఏమీ చేయలేము.
yes
ఎందుకంటే అది వాళ్ళ విజ్ఞతకి వదిలేయాలి అంతే కదా. అంత అంటే మీ ఇంట్లో వాళ్ళే మహిళలా, మిగతా వాళ్ళు కాదా?
yes sir.
సో అంటే షర్మిలా గారి విషయంలో ఒక విషయం మెచ్చుకోవాల్సింది ఏంటంటే రాజకీయ పరంగా మాట్లాడుతుంది తప్ప ఇక్కడ కూడా ఆవిడ క్షమాపణ చెప్పాలి, అకౌంటబిలిటీ పరంగా చెప్పాలని చెప్పారే తప్ప మళ్ళీ వాళ్ళని విమర్శించలే. అది ఆవిడ విజ్ఞతతో మాట్లాడుతున్నారు.
Okay
ఆ పార్టీ విజ్ఞత కూడా అవతల వ్యక్తులు లేదని అనిపిస్తుంది.
okay okay sir, thank you.
Thank you.